సంగం మండలం పెరమన జాతీయ రహదారిపై గతంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో నెల్లూరులోని గుర్రాలమడుగు సంఘానికి చెందిన శేషం శరమ్మ, శేషం బాలవెంగయ్యలు ప్రాణాలు కోల్పోయారు. ఈ క్రమంలో మంత్రి నారాయణ ఆదేశాల మేరకు టీడీపీ నేతలు వెళ్లి వారిని పరామర్శించారు. సీఎం చంద్రబాబుతో మాట్లాడి మృతుల కుటుంబాలకు మంత్రి నారాయణ ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సాయం అందించారు. ఈ నేపథ్యంలో ఇవాళ మృతుల కుటుంబాలను మంత్రి నారాయణ పరామర్శించారు. వారి కన్నీరు తుడిచారు. అధైర్యపడొద్దని, అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. ప్రభుత్వం నుంచి ఇంకా ఏమైనా లబ్ధి చేకూరేలా ప్రయత్నం చేస్తానని హామీ ఇచ్చారు. కారును ఇసుక టిప్పర్ ఢీకొట్టిన ఘటనలో గుర్రాల మడుగుకి చెందిన ఇద్దరు ప్రాణాలు కోల్పోయిన విషయం తెలిసిందే.